నేను స్టోరీ ముందుగా నేను కథ, నాకు అశ్విన్ కథ చెప్పిన తర్వాత నాకు బాగా నచ్చిన పాత్ర ఆనంది పాత్ర. తను నభ చేసింది ఆ పాత్ర. అండ్ మీరు ట్రైలర్ చూస్తుంటే మీకు ఇది ఒక మ్యారేజ్ స్టోరీ లాగా, అంటే ఒక భార్యాభర్తల మధ్యలో గొడవలు అయ్యే ఈ సందర్భంలో, అంటే ఒక సందర్భంలో అలాంటి సిచ్యువేషన్లో ఒక స్ప్లిట్ పర్సనాలిటీ అని ఒక డిజార్డర్ ఉంటే అంటే ఆ పరిస్థితి ఎంత వైపరీత్యంగా ఉంటుందో అనే విషయాన్ని నాకు అర్థమైంది అనమాట. అంటే ఆమె తిడుతుంటే నేను ఇట్లా, నాకు ఈ మనిషి ఎప్పుడు ఏ పరిస్థితిలో ఎటువంటి రియాక్షన్, ఎటువంటి ఏమంటారు మూడ్లో ఉంటుందో నాకు తెలియదు అనమాట. సో ఏదో ఈ మేఘాలు వస్తూ పోతున్నట్టు ఆ మూడ్ అట్లా మారుతూ ఉంటుందన్నమాట. సో దానికి తగ్గట్టు మన రియాక్షన్స్ కూడా ఉంటాయి కదా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటుంటారు ఒక్కోసారి, ఇది చాలా వద్దులే, అది మంచి ఉపమానం కాదు, బట్ ఎనీవేస్, సో ఈ కథలో నాకు ఏమనిపించింది అంటే తన పాత్ర ఒక యాక్షన్ అయితే, తన పాత్ర యాక్షన్ అయితే నా పాత్ర రియాక్షన్ అండి బేసికలీ. సో తను చేసే పనులన్నిటికీ నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను అనేది అస్తమానం నేను అది నాకు చదివిన ప్రతిసారి నాకు ఆ రియాక్షన్స్, దానికి తోడు ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ఈ అమ్మాయిని ఎలా అర్థం చేసుకుంటారు, అలాగే నా ఫ్రెండ్స్ ఉంటారు. మీరు ట్రైలర్లో చూస్తే ఈ అమ్మాయికి దయ్యం ఉంది, ఈ అమ్మాయికి అది ఉంది. సో ఏంటంటే ఇలాంటి వాతావరణంలో వీడు ఎలాగా వాడి సంసారం సాగించాడు, ఇట్లాంటి అంశాలు చూస్తుంటే నాకు మస్తు అనిపించింది. సో చేస్తే బాగుంటుందని.
స్త్రీ పక్షపాతి అని పర్టికులర్గా మీరు మెన్షన్ చేయడం పట్ల ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, సాధారణంగా ఇప్పుడు మా మా దీని ముందు ఫస్ట్ ప్రోమో వచ్చింది, తర్వాత ట్రైలర్ వచ్చింది. మీరు అన్ని చోట్ల మా ముఖ్య అంటే తను హీరోయిన్ పాత్ర ఎట్లుంటుందంటే మగాడిని తిట్టే దానిలాగా ఉంటుందన్నమాట. అండ్ తర్వాత వీళ్ళు నా తర్వాత పాట వచ్చేది ఖలాసే ఖలాసే అంటే, తర్వాత లేకపోతే మ్యారేజ్ అంటేనే డ్యామేజ్ darling ఇట్లాంటివి అన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే చాలామంది ఎక్కువ మందికి ఇది ఓన్లీ అంటే ఆడవాళ్ళని ఎస్పెషల్లీ భార్యల్ని విమర్శిస్తూ వాళ్ళని తిట్టుకుంటూ తీస్తున్న సినిమాని చాలామంది అట్లాంటి అపోహ ఉండొచ్చు. అది పోవాలని అంటే మేము దీన్ని ప్రతిసారి ఎందుకు చెప్తున్నామంటే ఇది ఏదో కేవలము మగాళ్లే పడుతున్నారు బాధలు, ఆడవాళ్ళు బాధలు పెడుతున్నారు, మేము బాధలు పడుతున్నాం అని అట్లాంటి దృక్పథంతో మీరు చూడొద్దు. ఇది basically there is two sides to this story అనేది. అంటే తనకి అంత ఈక్వల్ పొజిషనింగ్ ఉందో స్టోరీలో, నా పాత్ర రాఘవ అనే పాత్ర కూడా అంతే ఈక్వల్ పొజిషనింగ్ ఉంది. సో స్త్రీ పక్షపాతి అంటే తనకి ఇప్పుడు ఏమవుతుందంటే అంటే ఒక స్పెషల్ కండిషన్, తనకు డిజార్డర్ ఉంటుంది, స్ప్లిట్ పర్సనాలిటీ అనే డిజార్డర్. సో అది ట్రైలర్లోనే ఉంది. అంటే మావాడు సినిమాలు ఎక్కువ చేస్తున్నాడు, సో చూడడం తక్కువ అయిపోయింది. యా, సో అందుకని బిజీ ఆర్టిస్ట్, it's okay. ఇప్పుడు నువ్వు బిజీ ఆర్టిస్ట్ అని చెప్పడానికే నన్ను కెలికి ఆపి మళ్ళీ టైమింగ్ మనోడిది ఎప్పుడు కరెక్ట్ ఉంటుంది. సో ఆ విషయాన్ని ఎందుకు మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నామంటే, అది ఇది ఎక్కడ ఊరికే అంటే అంటే ఆడవాళ్ళని విమర్శించడం కాదు, but it is equal, you're playing an equal characters in both of it.
Movie release అయిన తర్వాత లేడీస్కి ఎలాంటి ఇబ్బంది ఉండదుగా చూసిన తర్వాత క్యారెక్టర్?
లేదండి, అసలు I want all the ladies to come first into the theatres. ఆడవాళ్ళు వస్తే మగవాళ్ళు ఆటోమేటిక్గా వస్తారండి. నిజంగా అది. అండ్ నాకు నేను చాలా స్వార్థపరుడైన నటుండి. నాకు ముందు మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ముందు రావాలి ఆ సినిమాకి. అప్పుడే నాకు I feel, అంటే ఇప్పుడు ఆడవాళ్ళు వస్తున్నారంటే ఆబ్వియస్లీ అబ్బాయిలు వస్తారు కదండి. మరి అంతే, ఇంకేం కావాలి. అండ్ వాళ్ళకి నచ్చిన ప్రతి సినిమా మగవాళ్ళకి ఆటోమేటిక్గా నచ్చుతుంది నేను నమ్ముతున్నాను బేసిక్లీ. సో యా,
ప్రభా గారు, మీకు ఎలా అనిపించింది ఆ స్టోరీ విన్నప్పుడు? అంటే నాకు మీ క్యారెక్టర్ చూస్తుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ కదా, అన్ని కలిపి ఒక దాంట్లో చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా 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 హ్యాపీగా ఉండింది.
అంటే ఛాలెంజింగ్ అనిపించిందా ఆ రోల్ చేయడం? అంటే
ఎక్స్ట్రీమ్లీ ఛాలెంజింగ్.
అపరిచితురాలు మీ దాంట్లో వచ్చేసింది.
రాలు, నేను నేర్చుకుంటున్నా ఆ పదం ఇప్పుడు, అపరిచితురాలు. ఎస్, చాలా చాలా ఛాలెంజింగ్గా ఉండింది. ఎక్స్ట్రీమ్లీ సాటిస్ఫైయింగ్. ఎందుకంటే బేసికలీ నేను ఒక హార్డ్ కోర్ సినిమా ఆడియన్స్ని, నేను చాలా సినిమాలు చూస్తా. సో నేను ముందు చేసిన సినిమా లాగా మళ్ళీ చేస్తే నాకు బోర్ కొడుతుంది అన్నమాట. సో ఈ సినిమా అశ్విన్ నరేట్ చేసినప్పుడు నేను మంచిగా ఇట్లా సినిమానే నా కళ్ళు ముందు వచ్చింది, గట్టిగా నవ్వుకున్నాను అన్నమాట. అండ్ నా క్యారెక్టర్ అయితే చాలా ఒక ముందు చూసినట్టు ఇప్పుడు లేదు అని నాకు అనిపించింది. So I thought it's gonna be fun.
Ashwin గారు, why do you want to make this film with Priyadarshi?
And also I want answer your question.
Okay.
అమ్మాయిలకి ఇబ్బంది ఉండదు అని అంటారు కదా, యాక్చువల్లీ ఈ సినిమా చూస్తే ఒక మగవాళ్ళు అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మన డైరెక్టర్ నా క్యారెక్టర్ ద్వారా, దర్శి క్యారెక్టర్ ద్వారా ఎంత బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారంటే, మనం జస్ట్ ట్రైలర్ మాత్రమే చూపించామన్నమాట. సినిమాలో చాలా బాగుంటుంది, అమ్మాయిలకి చాలా నచ్చుతుంది అన్నమాట. నేను చెప్తున్నా, I'm promising.
I think he's tailor made for this. So ఒక 3-4 years we been journeying on this story. So more than me, he wanted this film to happen. So he put me on to a lot of producers, lot of actors. Whatever, like however the film is today, I want to give the full credit to him because it's his confidence and his trust that this film has come to life.
అంటే
మంగళవారం 2 ఎప్పుడు అది?
అది మీరు అజయ్ గారిని అడగాలి.
నాకు పూర్తిగా దాని మీద ఇన్ఫర్మేషన్ లేదు. నెక్స్ట్ ఆగస్ట్ 15న 35 చిన్న కథ కాదు అనే ఒక సినిమా వస్తుంది. దాంట్లో మళ్ళీ నేను, వీడు, యా సో నేను కృష్ణతేజ గారు ఇద్దరం చేసిన సినిమా, నేను కేటీ గారు బేసికలీ ఇద్దరం చేసినాం ఈ సినిమా.
మీ కాంబో
అది కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. టీజర్ ఆల్రెడీ రిలీజ్ అయింది. రాణా గారు సినిమాని సమర్పిస్తున్నారు అది. దాని పేరు 35. డార్లింగ్ తర్వాత అది వస్తుంది. తర్వాత ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారితో ఇంకొక సినిమా షూటింగ్లో చేసాం, అది కూడా మళ్ళీ మేము ఇద్దరమే చేసాం. దాని తర్వాత ఇంకొంచెం టైం పడుతుంది, ఇంకా పేర్లేం పెట్టలేదు, కథలు విన్నాను, బాగున్నాయి చేస్తా.
ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? మీరు కేటీ గారిని ఎక్కువ
అంటే అది ఇప్పుడు ప్రతి బ్యాచ్లో ఒకడు ఉంటాడు కదా, వీడు ఎట్లొచ్చిండు నా లైఫ్లోకి అర్థమే కాదు, కానీ సరిగా వాడు ఎప్పుడు ఉంటాడు ఇక పక్కన అట్లా అన్నమాట. ఈ కేటీ ఒకడు, విష్ణు ఒకడు, రాహుల్ గడు ఒకడు. సో ఇట్లా ఏంటంటే వీళ్ళు ఎట్లొచ్చారు ఆ పాట ఇప్పుడు అంటే మన ఏదో వీడియోకి పెట్టి ఆ పాట విన్నా నేను, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసామన్నట్టు అందరము ఎక్కడెక్కడో ఉండే అన్నీ ఈ సినిమా చెట్టు కింద చేరి మేమందరము ఇట్లా గోళీలు ఆడుకుంటున్నాం అనమాట బేసికలీ. సో యా,
సో కమేడియన్ నుండి హీరోగా అయ్యారు, నెక్స్ట్ ప్రొడ్యూసర్ అయ్యే ఛాన్స్ అంటే మీరు కథ రాయడం కానీ డైరెక్ట్ చేయడం కానీ
మీరు ఈ సినిమా చూసి నాకు 100 కోట్లు తీసుకురండి, నేను ప్రొడ్యూసర్ అవుతాను నెక్స్ట్ బేసికలీ.
డైరెక్షన్ ఎప్పుడు మీ నుండి కథ వచ్చేది ఎప్పుడు?
చేద్దాం, ఇగో ఇప్పుడేగా ఇప్పుడిప్పుడే డెఫినెట్లీ ఇంట్రెస్ట్ ఉందండి, కానీ ఇలాంటి వాళ్ళతో పనిచేసిన తర్వాత మనకేం రాదని తెలుస్తుంది అనమాట.
అంటే ఇంట్రెస్ట్ ఉందా?
సో ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని అనిపిస్తుంది. పైగా మొన్ననే కల్కి లాంటి సినిమా రిలీజ్ అయింది. సో తెలుగు సినిమా స్థాయి, తెలుగు సినిమా ఔన్నత్యం ఇప్పుడు ప్రపంచం మొత్తంగా మన గురించి వింటున్నారు, మాట్లాడుకుంటున్నారు. అలాంటి టైంలో నేను డైరెక్టర్గా ఏది పడితే తీయడానికి కూడా నాకు భయం ఉంది. అరే వీడు పక్కన వాళ్ళందరూ ఇంత బాగా చేస్తున్నారు, ఇక మనం అసలు సరే ముందు మనకు వచ్చింది చేద్దామని ఇంకా ఇట్లా ఇట్లా సెటిల్ అయినా కంఫర్టబుల్గా.
సో కమెడియన్గా చేశారు, హీరోగా చేశారు, రెండిట్లో ఏది బ్యాలెన్స్ అంటే మీకు ఏది ఈజీ అనిపించింది? అంటే హీరోగా అంటే డాన్స్ వేయాలి, అన్ని వేరియేషన్స్ చూపించాలి, కమెడియన్ అంటే సో ఏది బాగుంది, మీకు ఏది బాగా నచ్చుతుంది?
అన్నీ చూపిస్తాడు అన్నీ.
నాకు నటన అంటే ఇష్టం అండి, ఇంకంతే. ఇక అది ఏ పాత్ర అయినా సరే. ఇప్పుడు 35 సినిమాలో నేనేమో హీరో పాత్ర కాదు, దాంట్లో నేను ఒక ముఖ్య పాత్ర చేస్తున్నా దాంట్లో. ఇప్పుడు అది ఎందుకు ఇష్టం అంటే కథ ఇష్టం కాబట్టి చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కలాసే సినిమాలో లేదు నాకు ఒక ఐటమ్ సాంగ్ కావాలంటే ఐటమ్ సాంగ్ మన సినిమాలో వద్దు భయ్యా, లేదు మనం కల్లాసే లాంటి చేద్దామంటే కల్లాసే చేయించిండు నాతోటి. దాంట్లో విజయ్ పోలాంకి మాస్టర్ గారు, తర్వాత ఈశ్వర్ గారు, విజయ్ గారు మన పుష్ప 2లో పుష్ప పుష్ప సాంగ్ చేసిన ఆ డాన్స్ మాస్టర్ గారితో నాకు డాన్స్ నేర్పించి దాదాపు ఒక 3-4 రోజుల పాటు ఆ పాట చేసినాం. సో సినిమాకి ఏది అవసరమో చేయడమే అంతే. ఇప్పుడు మీరు ఇది రిపోర్ట్ చేస్తున్నారు, బయటికి వెళ్ళి క్రైమ్ రిపోర్ట్ చేయమన్నా చేస్తారు కదా, నాకు కూడా అంతే.
గత మా ఎస్పీ వైదిస్ కొలవరి అనే పాట వచ్చి దాదాపు 13 ఏళ్ళు అవుతుంది, 12 13, 12 ఏళ్ళు అవుతుంది. అండ్ ధనుష్ గారు ఆ పాట చేసినప్పుడు ఆయన అంటే అక్కడ తమిళంలో ఆయన పెద్ద సూపర్ స్టార్, ఇక్కడ కూడా తెలుగు వాళ్ళందరికీ సుపరిచితులే ఆయన. సో ఇప్పుడు ఆ వైదిస్ కొలవరి నేను నా వయసు నేను విన్నప్పుడు అది 18, 19 నా వయసు అప్పుడు అది. సో ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అది వైదిస్ కొలవరి ఆ పాట ఎప్పుడు వచ్చినా అది మళ్ళీ అప్పుడప్పుడు ఈ పెళ్ళిళ్ళలో డీజేల్లో తర్వాత ఇంకా ప్లే చేస్తుంటారు అప్పుడప్పుడు. సో నాకు తెలిసి ఈ పదం చాలామంది తెలుగు వాళ్ళకి తెలుసు అని నేను అనుకుంటున్నాను. బట్ వైదిస్ కొలవరి అంటే, కొలవరి అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వైదిస్ టార్చర్ అని. సో డార్లింగ్ అంటే మనం ప్రేమగా ఎవరినైనా పిలుస్తాం కదా డార్లింగ్ అని, కానీ డార్లింగ్ ఈ టార్చర్ ఎందుకు అన్నట్టు బేసికల్లీ ఆ అర్థం వచ్చేటట్టు ఆయన మాతృభాషకి ఆయన కాస్త ప్రేమ చూపించి అలా మొత్తానికి దానికి తగిలిచ్చారు ఆయన.